ఈ అఫర్మేషన్స్ని వినేటప్పుడు మీ దగ్గర ఉన్న వ్యాండ్ని మీ ఆజ్ఞాచక్రం ఎదురకుండా పెట్టుకోగలరు, లేదా బుక్లెట్లోని పీవీహెచ్ సింబల్ని మీ ఆజ్ఞాచక్రం ఎదురకుండా పెట్టుకుని ఈ ఆడియోని వినగలరు. అత్తగారి కుటుంబ సభ్యులకు క్షమా ప్రార్థన. అత్త, మామ, బావుమరిది, మరదలు మరియు దగ్గర బంధువులు. సర్వోన్నతుడైన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతాత్మకు, నా అత్తగారి కుటుంబ సభ్యుల అందరి యొక్క ఉన్నత ఆత్మలకు. ఇక్కడ మీకు ఎవరైనా మీ ఎడల వ్యతిరేకంగా ఆలోచిస్తున్న వారి పేర్లు తెలిస్తే కనుక వారి పేర్లు కూడా మనసులో తలుచుకోవచ్చు. మా యొక్క ఆధ్యాత్మిక మార్గదర్శకులు, సహాయకులు మరియు అధ్యాపకులకు, సమస్త చికిత్సా దేవదూతలకు, మహాకర్మ మండలికి, భగవాన్ మమ్మల్ని అందరినీ ఈ విధముగా కలిపినందులకు కృతజ్ఞతలు. నేను ఈ దైవ నిర్దేశాన్ని మరియు ప్రణాళికను అంగీకరిస్తున్నాను. నేను సవినయముగా దైవ క్షమాపణను కోరుతున్నాను. అత్తగారి కుటుంబ సభ్యులందరి పేర్లు అని అనుకోండి, లేకపోతే మీ ఎడల వ్యతిరేకంగా ఆలోచిస్తున్న వారి యొక్క పేరు గత జన్మలో కానీ ఈ జన్మలో కానీ తెలిసి కానీ తెలియక కానీ మీ ఎడల నేను చేసిన అన్ని తప్పులకు మరియు తీవ్రంగా బాధించి ఉంటే అందుకు నన్ను మనసారా క్షమించమని కోరుతున్నాను. మీరు నా ఎడల, నా కుటుంబం ఎడల చేసిన అన్ని తప్పులను నేను వినయపూర్వకముగా క్షమిస్తున్నాను. భగవానుని యొక్క ప్రేమ ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ లభించుగాక. దయచేసి ప్రశాంతంగా ఉండుము. మన మధ్య ఎల్లప్పుడూ శాంతి సామరస్యము ఉండుగాక. భగవాన్ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు.